మీరెప్పుడైనా విమానాశ్రయంలో స్లీపింగ్ ప్యాడ్లో సమయం గడిపారా? విమానాశ్రయంలో ప్రయాణికులు కొద్దిసేపు విశ్రాంతి తీసుకోవడానికి ఉద్దేశించిన ఈ కాంపాక్ట్ స్థలాలను నిర్దిష్ట వ్యవధికి అద్దెకు తీసుకొని ఓ కునుకు తీసుకోవచ్చు. ఇటీవల బెంగళూరు విమానాశ్రయంలో స్లీపింగ్ ప్యాడ్ల గురించి రీల్ అయితే సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఈ వీడియో ప్రస్తుతం నెటిజన్స్ ను ఆకట్టుకుంటూ ఉంది. ఏర్పాట్లు బాగానే ఉన్నాయి, కానీ ఈ టైంలో ఫ్లైట్ మిస్ అయితే ఎవరిది బాధ్యత అంటూ నెటిజన్స్ ఫన్నీ కమెంట్స్ చేస్తూ ఉన్నారు. కెంపేగౌడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ టెర్మినల్ వన్ లోని జీరో ఎయిట్ జీరో లాంజ్ లోపల ఉన్న ప్యాడ్లను ఈ వీడియో చూపిస్తూ ఉంది. ఆటోమేటిక్ తలుపులు తెరిచిన తర్వాత లోపలి భాగంలో వివిధ బటన్లను సూచిస్తూ ఉంది. అవి ఫ్యాన్లు, లైట్లు, సీట్ రిక్లైనింగ్, సంగీతం, వేడి మొదలైన వాటిని నియంత్రించడానికి ఏర్పాటు చేశారు. మసాజ్, జీరో గ్రావిటీ కోసం ఎంపికలున్నాయి. అత్యవసర బటన్ను కూడా వీడియోలో చూడొచ్చు. క్యాప్షన్ లో ఈ ప్యాడ్లలో రెండు గంటలు గడిపినందుకు సుమారుగా పదమూడు వందల రూపాయలు చెల్లించాల్సి ఉంటుందట. ప్రయాణికులు లోపలికి ప్రవేశించే ముందు వారి బూట్లు తీయాలి. ఈ వీడియో చూసిన నెటిజన్స్ రకరకాల కమెంట్స్ అయితే పెడుతూ ఉన్నారు. కొంతమంది పాజిటివ్ గా స్పందిస్తే మరికొంతమంది నెగిటివ్ కమెంట్స్ పెడుతూ ఉన్నారు.